అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు జిల్లా ఆసుపత్రిలో మీజిల్స్ వ్యాధితోటి బాధపడుతున్నటువంటి చికిత్స పొందుతున్న పెదబయలు మండలం మారుమూల గిన్నెలకోట పంచాయతీకి చెందిన సుమారు 17 మంది రోగులను టీడీపీ డివిజన్ నాయకులు పంగి పాండురంగస్వామి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మారుమూల గిన్నెలకోట పంచాయతీ పరిధిలోని లండూలు, గోచంగ, పెద్దపాడు, పుట్టకోట, మెట్టగూడ తదితర గ్రామాల నుంచి సుమారుగా 17 మంది చిన్నారులు అస్వస్థతకు గురయ్యారని అన్నారు. మీజిల్స్ వ్యాధి వచ్చే ముందు దగ్గు, జలుబు, కండ్లకలక, దద్దుర్లు వంటి లక్షణాలు ఉంటాయని, మీజిల్స్ వల్ల న్యూమోనియా అలాగే ఎన్సెఫలైటిస్ వంటి తీవ్రమైనటువంటి సమస్యలు వస్తాయని అన్నారు. మారుమూల గిన్నెలకోట పంచాయతీ వ్యాప్తంగా ఇలా రావటం దురదృష్టకరమని చెప్పి అన్నారు. మీజిల్స్ వ్యాధితో బాధపడుతున్న వారికి మెరుగైన వైద్యం అందించాలని జీజీహెచ్ సూపరింటెండెంట్ విశ్వామిత్రను కోరామని తెలిపారు. టీడీపీ నాయకులు నరంజీ ప్రసాద్, తంగుల మహేష్, మురళి, టింకు తదితరులు పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా మారుమూల పెదబయలు మండలం గిన్నెలకోట పంచాయతీ వ్యాప్తంగా లండూలు కానీ పెదపాడు కానీ ఇతర గిన్నెలకోట పంచాయతీ వ్యాప్తంగా కూడా మిజిల్స్ అనే వ్యాధి రావటం జరిగింది. అది మిజిల్స్ వ్యాధి వచ్చే ముందుగా దగ్గు, జలుబు వస్తుంది, ఆ తర్వాత జ్వరం వస్తుంది, ఆ తర్వాత బాడీలో <clears throat> కొంత రేసెస్ వస్తుంది. అది రావటం వల్ల పిల్లలు సుమారుగా 17 మంది చిన్నపిల్లలు అనేక ఇబ్బందులకు గురయ్యారు. వెంటనే ఆ గ్రామంలో మెడికల్ క్యాంప్ పెట్టి వారిని పాడేరు జీజీహెచ్ ఆసుపత్రిలో తరలించటం జరిగింది. ఏదైతే మిజిల్స్ వ్యాధితో బాధపడుతున్నారో వారిని జీజీహెచ్ ఆసుపత్రిలో ఇప్పుడే పరామర్శించడం జరిగింది. అందరితో మాట్లాడడం జరిగింది. వారందరినీ కూడా ధైర్యం చెప్పడం జరిగింది. ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా కూడా వైద్య సౌకర్యాలు వాళ్ళకి ఇచ్చేందుకు మేము ఇప్పుడే మరి జీజీహెచ్ సూపరింటెండెంట్ విశ్వామిత్ర గారితో మాట్లాడి మెరుగైనటువంటి వైద్యం వాళ్ళకి అందించాలని కోరటం జరిగింది. వాళ్ళకి ఖచ్చితంగా మరి కూటమి ప్రభుత్వంలో వారికి మెరుగైనటువంటి వైద్యం అందుతుంది. ఖచ్చితంగా మరి ఇటువంటి వ్యాధి రాకుండా ఈ వ్యాధి ఎందుకు వచ్చిందో అని తెలుసుకోవటానికి మరి మా డాక్టర్లతో మాట్లాడినప్పుడు ఢిల్లీ నుంచి ఒక బృందం కూడా వస్తుందని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళకి మెరుగైనటువంటి వైద్యం అందించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అలాగే ఆ వ్యాధి ఎందువల్ల వచ్చిందన్న దాని మీద కూడా రీసెర్చ్ జరుగుతుంది.